ఇటీవల సినీ ఇండస్ట్రీలో వరుస విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. నటీనటులు, దర్శక నిర్మాతలతో పాటు ఇతర సాంకేతిక రంగాలకు చెందిన వారు వరుసగా కన్నుమూస్తున్నారు. అయితే ఈ నెల బుల్లితెర ఇండస్ట్రీలో వెంట వెంటనే విషాదాలు నెలకొన్నాయి. త్రినయని కార్తీక దీపం టూ సీరియల్లో నటించిన పవిత్ర chandrakanth అలియాస్ చందు ఇద్దరు ఐదు రోజుల తేడాతో చనిపోవడం అటు ఇండస్ట్రీతో పాటు అభిమానులు తీవ్ర విషాదం నింపింది. వీరిద్దరూ గత ఆరేళ్లుగా సహజీవనం చేస్తున్నారు. త్వరలో పెళ్లి చేసుకుందామని నిర్ణయం తీసుకున్న తర్వాత దారుణం జరిగింది. తాజాగా వీరిద్దరి మరణాలపై ప్రముఖ నటుడు నరేష్ స్పందించారు. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో వారి గురించి మాట్లాడారు. trinayani serial నటి pavitra jayaram ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించింది. ఆమె మరణాన్ని తట్టుకోలేక ఐదు రోజుల తర్వాత సీరియల్ నటుడు chandrakanth ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. గత కొంతకాలంగా ఈ జంట సహజీవనం చేస్తోంది. ఇద్దరి మరణం బుల్లితెర ఇండస్ట్రీకి తీరని లోటు అంటూ సెలబ్రిటీలు ఆవేదన వ్యక్తం చేశారు. తాజాగా చందు పవిత్ర మరణంపై స్టార్ నటుడు నరేష్ మాట్లాడారు. మనకు సర్వస్వం అనుకునేవారు హఠాత్తుగా మనకు దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో ఊహించుకోవడం చాలా కష్టం. ఆ సమయానికి మనల్ని ఓదార్చడానికి పక్కన ఎవరైనా ఉండాలి, లేదంటే డిప్రెషన్లోకి వెళ్తారు. గతంలో ఉమ్మడి కుటుంబాలుండేవి. ఆ సమయంలో ఒకరిని ఒకరు కష్టం వస్తే ఓదార్చేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. ఎవరి లోకం వారిదే. మా అమ్మ విజయ నిర్మలమ్మ చనిపోయినప్పుడు నేను, కృష్ణ గారు ఎంతో బాధపడ్డాం. ఆ సమయంలో ఆయన నన్ను ఓదార్చేవారు, నేను ఆయన్ని ఓదార్చేవాణ్ణి. అలా అమ్మ పోయిన బాధ నుంచి కొంతకాలానికి మేము బయటకొచ్చామని తెలిపారు. అలాగే మనకిష్టమైన వాళ్ళు మన కళ్ళ ముందే చనిపోతే చాలా కాలం వారి జ్ఞాపకాలు మన వెంట ఉంటాయి. అది కొంతమంది జీర్ణించుకోలేక తీవ్ర మనస్తాపానికి గురై దారుణమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాంటి సమయంలో కుటుంబ సభ్యులు వారికి అండగా ఉండాలి. కానీ ఇప్పటి కాలం అలా లేదు. ఇప్పుడున్న బిజీ లైఫ్లో పక్కవారి గురించి పట్టించుకోవడం చాలా వరకు మర్చిపోయారు. ఆ పరిస్థితి మారాలి. నటి పవిత్ర మరణం దగ్గర నుంచి చూసిన chandrakanth తీవ్ర మనస్తాపానికి గురై ఒంటరిగా బాధపడ్డాడు. ఆ బాధే అతన్ని ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించిందని అన్నాడు నటుడు నరేష్. తాజాగా నరేష్ అన్న కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.